Hi friends, welcome to Telugu food warrior YouTube channel. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో సరికొత్త ఐటెంని నేర్చుకోబోతున్నాం. అదే సోయా పొటాటో వడ. చాలా డిఫరెంట్గా ఉంది కదా, టేస్ట్ కూడా అదిరిపోద్ది. అసలు ఎలా చేయాలి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో నేను మీకు వివరంగా చేసి చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయాలి, మీరు కూడా నాతో పాటు చూసి నేర్చుకోండి. Come on, let's start the video. ముందుగా ఈ రెసిపీ కోసం మనం వాటర్ని బాయిల్ చేసుకొని సోయాని నానబెట్టుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కొద్దిగా వాటర్ తీసుకొని స్టవ్ పైన పెట్టి బాయిల్ అవ్వనివ్వండి. ఇప్పుడు ఈ వాటర్ బాయిల్ అయ్యేలోపు ఇందులోకి కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వాటర్ బాయిల్ అయ్యేలోపు మనం పొటాటోస్ని బాయిల్ చేసుకోవాలి కదా. మీరు ఈ వాటర్ బాయిల్ అయ్యేలోపు పొటాటోస్ని కూడా బాయిల్ చేసేసుకోండి. నేను మాత్రం ముందుగానే 3 పొటాటోస్ని ఇలా సాఫ్ట్గా బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఈ వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు ఈ వాటర్లో ఒక కప్ ఆఫ్ సోయా చంక్స్ వేసుకొని సాఫ్ట్ టెక్స్చర్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఈ సోయాలో ఉన్న వాటర్ అన్నీ ఇలా డ్రైన్ చేసేసుకొని ఒక బౌల్లో వేసేసుకుందాం కంప్లీట్గా. ఇలా స్మాష్ చేసుకోండి మెత్తగా. ఒకవేళ మీరు ఇలా స్మాష్ చేయడం కష్టంగా ఉంది అనుకుంటే మిక్సీ జార్లో రఫ్గా గ్రైండ్ కూడా చేసుకోవచ్చు దీన్ని. సోయాస్ని ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని ఇలా స్మాష్ చేసుకొని ఇందులో వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి, 2 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి, అదే పసుపు కొద్దిగా. ఇందాక మనం సోయా కుక్ చేసేటప్పుడు ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి ఇందులోకి సరి చూసుకొని సాల్ట్ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాం. మిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను, ఇవి ఇందులోకి వేసుకుందాం. తరుక్కున్న ఉల్లిపాయలు ఒక 2 ఆనియన్స్ ఇవి కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నిటిని బాగా కలిసేలా కలుపుకుందాం. మీరు కావాలంటే ఇందులోకి కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను మాత్రం యాడ్ చేయట్లేదు ఇందులోకి. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకుందాం. ఆహా, కలుపుతుంటేనే స్మెల్ అదిరిపోతుంది. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. ఇది మ్యారినేట్ అయింది కదా ఒక 5 మినిట్స్. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసుకోవాలి. ఇది యాక్చువల్గా ఆప్షనల్, మీరు శనగపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ శనగపప్పు యాడ్ చేసుకొని ఒకసారి బాగా మళ్ళీ కలుపుకొని ఇప్పుడు వడలు డీప్ ఫ్రై చేసుకోవడానికి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం వడలు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం. మీ దగ్గర ఎలాంటి ఏదైనా కవర్ ఉంటే ఈ కవర్ పైన కొద్దిగా ఆయిల్ రాసి మనం ఈ మిశ్రమాన్ని ఇలా బాల్లా చేసుకొని ఈ కవర్ పైన పెట్టి ఇలా నిదానంగా సర్కిల్ షేప్లో ఒత్తుకోవాలి, ఇలా సన్నగా. ఒకవేళ మీరు డైరెక్ట్ చేతి పైన చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవటం అంటే అలాగైనా ఒక ఎవరైతే కొత్త కొత్తగా ట్రై చేయాలనుకుంటున్నారో వాళ్ళ కోసం చెప్తున్నా. ఇలా తీసుకొని ఇలా మనం ఆయిల్లో వేసేసుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టుకొని వడలు వేసుకోవాలి. ఇలా వడ చేసుకొని నిదానంగా ఆయిల్లోకి పోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఇలా తిప్పుతూ వేయించుకోవాలి. వడ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. వావ్, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూడండి. పండ్లు లేని ముసలి వాళ్ళకు కూడా నచ్చేస్తుంది రెసిపీ, ఎందుకంటే నమలాల్సిన అవసరం లేకుండా మింగేయచ్చు. అంత సాఫ్ట్ అండ్ స్పాంజీగా ఉన్నాయి చూడండి. ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, ఎంత స్పాంజీగా ఉన్నాయో. లోపల నుంచి కూడా బాగా కుక్ అయ్యాయి చూడండి, ఎంత బాగా కుక్ అయ్యాయో. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి.